అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు వీడియోలో మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు daily routine vlog అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం వాటర్ కాద్దామని చెప్పేసి స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు క్లైమేట్ మనకి శివరాత్రి అయిపోయిన తర్వాత ఇంకా ఎండలు మొదలవుతాయి, అంత చల్లగా ఉండదు అంటారు కదా. ఇక్కడైతే మేము ఉండే దగ్గర ఒక టూ వీక్స్ నుంచి అయితే క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది. మేబీ ఇంకా తర్వాత ఫుల్గా బాగా ఎండలు ఎక్కువ అవుతాయేమో. ఎంత చల్లగా ఉంటే క్లౌడీగా అసలు ఇంట్లో కూడా చాలా చల్లగా ఉంది. ఇంకా మా అమ్మాయి కొంచెం జలుబు దగ్గు అన్నట్లుంటే సరే అని వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఈ పౌడర్ నేను అంతకుముందు వీడియోస్లో చూపించాను, ఎవరన్నా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. జీరా ఇవన్నీ కలిపి పౌడర్ ప్రిపేర్ చేశాను. ఇక్కడ అలాగే ఆ వాటర్ కాగేలోపు ఇక్కడ చూడండి, millets, Proso millets అంటాం కదా, వరిగలు అంటారు, వరిగ బియ్యం అంటారు. ఎంతవరకు ఎంతమందికి ఇది గుర్తుంది, చిన్నప్పుడు ఎంతమంది తిన్నారు, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ స్మెల్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మేము తిన్నాం చిన్నప్పుడు. కుక్ చేస్తుంటే మాత్రం నిజంగా ఆ చిన్నప్పుడు తిన్న ఫీలింగ్ అయితే అలా ఉందన్నమాట. చాలా బాగుంది. సరే కొంచెం ఉంటే నైటే నానబెట్టి పెట్టేశాను. ఇక్కడ అదే చూడండి, వాటర్ కూడా బాయిల్ అయినాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తాను. తర్వాత ఇంకా గ్లాసుల్లో తీసేస్తున్నా. మా అమ్మాయికి నాకు ప్రిపేర్ చేశాను. ఇది జీలకర్ర, వాము, కొంచెం చెక్క, ధనియాలు ఇవన్నీ కలిపి నేను క్వాంటిటీ తీసుకొని ప్రిపేర్ చేశాను పౌడరు. వీడియో కూడా తీసుంది, లాంగ్ వీడియోస్లోనే పెట్టున్నాను. సోంపు ఇవన్నీ కలిపి అనమాట. బాగుంటుంది మార్నింగ్ టైంలో తాగొచ్చు అనమాట. ఏదైనా జలుబు దగ్గు అట్లా ఉన్నా కూడా తాగొచ్చు. సరే అని ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. జనరల్గా ఇంకా ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇంకా తను ఇప్పుడు ఈ టైంలో అంటే క్లైమేట్ చాలా చల్లగా ఉంది కాబట్టి సరే మళ్ళీ ఎక్కువ అవ్వకూడదు కదా ఎగ్జామ్స్ టైంలో. మనకి ఎగ్జామ్స్ కూడా ఈ టర్మ్ ఎగ్జామ్స్ ఇవన్నీ క్లైమేట్ చేంజింగ్ టైంలోనే ఉంటాయి కదా, డిసెంబర్లో ఉంటాయి ఎగ్జామ్స్. అలాగే అప్పుడు చలికాలం, ఇప్పుడు మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవబోయే ముందు పిల్లలకి బయట స్కూల్లో చాలామంది సిక్ అవుతూ ఉంటారు కాబట్టి ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూనే ఉంటుంది. సరే ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత పూజ ఫినిష్ చేసుకొని ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వరిగి బియ్యంతో ఉప్మా లాగా చేద్దామని చేస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం బీన్స్, క్యారెట్, ఇంకా వెజిటేబుల్స్ మీ ఇష్టం, మీకు నచ్చితే క్యాప్సికము అవన్నీ కూడా వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉండే వెజిటేబుల్స్ అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది కదా. క్యాప్సికమ్ వీటికన్నా కూడా క్యారెట్, పొటాటో కూడా వేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. మనకి మిల్లెట్స్ని నైట్ టైం నానబెట్టుకుంటే చక్కగా బాగా నానతాయి. ఏదైనా పొట్టులాగా ఉన్నా కూడా మనం మార్నింగ్ ఒక రెండు మూడు సార్లు కడుగుకుంటే చక్కగా నీట్గా ఉంటాయి. కుక్ అవటం కూడా చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఎవరైనా గ్యాస్ ట్రబుల్ లాగా అట్లా ఉన్నా కూడా నైట్ టైం నానబెట్టి చేసుకోవటం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఎవరైనా ఇంట్రెస్ట్గా తినాలి అనుకుంటే ట్రై చేయండి. వీటితో మనం రైస్తో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అన్ని రకాలు చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేగిన తర్వాత ఇందులో నేను ఇంకా శుభ్రం చేసి పెట్టుకున్న ఈ వరిగలు వేసేసుకొని water already hot water boil చేసి పెట్టాను. ఇక్కడైతే నేను ఒకటికి మూడు తీసుకున్నాను. వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదా, టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవడమే. ఒకటికి మూడు తీసుకున్న ఈ వరిగి బియ్యం ఆల్రెడీ ఎక్కువసేపు నానున్నాయి కాబట్టి నాకు కుక్ అవటానికి ఎక్కువ టైం అయితే పట్టలేదు. యాక్చువల్గా మీకు ఇంకొంచెం పొడి పొడిలాడుతూ రావాలంటే ఒకటికి రెండే తీసుకోండి. వెజిటేబుల్స్ బాగా ఫ్రై చేసుకొని ఇంకా మిల్లెట్స్ వేసేసుకొని చక్కగా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఫాస్ట్గా కుక్ అవుతాయి. కుక్ అవటం స్టార్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవటమే. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చక్కగా కుక్ అవుతుంది. పొడి పొడిలాడుతూ రావాలంటే ఒక హాఫ్ గ్లాస్ తగ్గించేసేసుకోండి. నేను ఒకటికి మూడు తీసుకున్నా, వెజిటేబుల్స్ కూడా ఉన్నాయని. మీరు ఒకటికి రెండు యాడ్ చేసుకోండి. వెజిటేబుల్స్ ఆల్రెడీ ఫ్రై అయ్యి ఉంటే ఒకటికి రెండు వాటర్ సరిపోతుంది. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, బాగా వచ్చింది, బాగా కుక్ అయింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. జస్ట్ నేను అంతకు ముందు కూడా కుక్ చేశాను, విడిగా కుక్ చేసుకున్నాము, అట్లా currys తోటి అట్లా తింటూ ఉన్నాం. ఇక్కడైతే ఈరోజు ఇలా చేద్దాము అంటే తక్కువ ఉన్నాయి, అయిపోయినాయి మిల్లెట్స్. జనరల్గా ఇంకా మంత్లీ వన్స్ గ్రోసరీకి వెళ్ళొస్తూ ఉంటా, తీసుకొచ్చుకోవాలి మళ్ళీ. సరే లాస్ట్గా వన్ కప్ ఉన్నాయి అని చెప్పేసి వెజిటేబుల్స్ యాడ్ చేసి చేశాను. ఎవరికన్నా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి.
ఇక్కడైతే ఇంకా చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట, ఒక కప్పు ఉన్నాయి. సరే పిల్లలకి ఆల్రెడీ అలవాటు ఉండదు కదా, ఇప్పుడిప్పుడే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి సరే తింటదో లేదో అని మా అమ్మాయి సరే దోశ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ పెట్టేశాను, తింటూ ఉన్నారనమాట. సరే కొంచెం ఇచ్చాను, టేస్ట్ చెయ్యి ఎలా ఉంటుంది ఏంటని టేస్ట్ చెయ్యి, నచ్చకపోతే దోశ వేసిస్తానని. ఓకే తింటుంది, బాగుందంట. అంటే ఉప్మాలాగే ఉంది కదా, టేస్ట్ కూడా బాగుందని చెప్పేసి తింటుంది. సరే అయినా కూడా దోశ అయితే ఒక రెండు వేస్తున్నా, అంటే మిల్లెట్స్ తక్కువే ఉన్నాయి కదా సరేనని దోశ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చి కొబ్బరి ఉంటే అదంతా పైన చెక్కు తీసేసుకొని సరే డబ్బాలో పెట్టేద్దామని పక్కన పెట్టేసుకున్నా. కొంచెం అది ముదురు టెంకాయ అన్నమాట, బాగాలేదు, పైన చెక్కు అది మనం తినేటప్పుడు చుట్టుకొస్తూ ఉంటుంది కదా, అందుకోసమని తీసేసాను. ఇక్కడేమో ఇంకా మా వారికి లంచ్ బాక్స్లోకి అదే మనకి ఎర్రశనగలు ఉంటాయి కదా, అవి గుగ్గిలు ప్రిపేర్ చేశాను, తాలింపు అది పెట్టేసి. అలాగే ఈరోజు అయితే ఫ్రూట్ పెట్టేస్తున్నా, జాంకాయ పెట్టేస్తున్నాను. జనరల్గా కీరా క్యారెట్ అలా ఉంటుంది, ఈరోజు అయితే ఫ్రూట్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఇలా మనకి మిల్లెట్స్ తింటే నిజంగానే అసలు ఆకలి అయితే ఉండట్లా ఈవినింగ్ వరకు కూడా. చాలా వరకు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ట్రై చేయండి. చాలాసేపు అయితే మనం అలా ఉండగలుగుతున్నాం చక్కగా, చాలా బాగుంటుంది. అసలు ఏ కర్రీతో తిన్నా కూడా టేస్ట్ కూడా బాగుంటాయి. ఎంతమంది చిన్నప్పుడు మీలో మిల్లెట్స్ కానీ జొన్నలు, సజ్జలు, ఇలా వరిగలు వీటిలో ఏమేమి తిన్నారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అసలు మీరు తిన్నారా లేదా అనేది. మేమైతే కొన్ని తెలుసు మాకు కూడా, జొన్నలు, సజ్జలు, రాగులు అయితే మా చిన్నప్పుడేమంత తెలీదు. కానీ వరిగ బియ్యం మాత్రం వరిగ బియ్యము అంటాము, వరిగలు అంటారు, వరిగ బియ్యం అని అంటాము, అలా పిలుస్తూ ఉంటారు. చక్కగా మా చిన్నప్పుడైతే మేము తినేవాళ్ళం. తర్వాత తర్వాత మేము కూడా సరిగా సన్నగా ఉండి సరిగా తినము అని చెప్పేసి మా అమ్మ వాళ్ళు మాకు కూడా రైస్ అలవాటు చేసేసారు. కానీ ఇప్పుడు అందరూ మళ్ళీ తింటున్నారు కదా, ఓల్డ్ is gold అన్నట్లు మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నాం అంతా. సరే ఇక్కడైతే ఇంకా దోశ అయితే వేసేసుకున్నాము. ఉప్మా అది కొంచెమే అయింది కదా, అందులోకి ఉసిరికాయ చట్నీ. ఇది కూడా అంతకుముందు వీడియోస్లో ఉంది, ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో అయితే పెట్టాను. ఉసిరికాయల్ని చక్కగా మిక్సీ వేసేసి దాంట్లో ఉప్పు కారం అన్నీ వేసి తాలింపేసి పెట్టుకున్నా. ఎప్పుడన్నా దోశల్లోకి కానీ లేకపోతే వేడి వేడి అన్నంలోకి అట్లా బాగుంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది, అలా తినచ్చు. ఇంకా చట్నీ ఏం చేయనప్పుడు ఇలా చేస్తూ ఉంటాను కొంచెం. అందులో ఉప్పు కారాలు అయితే ఎక్కువేం యాడ్ చేయలేదు, కొన్ని యాడ్ చేశాను, కొంచెం తక్కువ యాడ్ చేశాను కాబట్టి తీసుకుంటూ ఉంటాం రెగ్యులర్గా.
సరే ఇక్కడైతే ఇంకా పని అవ్వంగానే వంట పని అయిపోవంగానే ఫస్ట్ అయితే నేను స్టవ్ దగ్గర అంతా శుభ్రం చేసుకుంటా. అక్కడంతా శుభ్రం చేసుకుంటేనే మనం మళ్ళీ వేరే పనులు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. ఎలా అంటే అలా ఉంటే మళ్ళీ గిన్నెలన్నీ అడ్డుగా ఉంటాయి. సరే మొత్తం అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత మొత్తం స్టవ్ క్లీన్ చేసేసుకొని ఒకసారి ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసుకొని, ఇక్కడ లాస్ట్ టైం సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కొత్తిమీర, కొన్ని ఆకుకూరలు, మెంతి కూర అవి తీసుకొచ్చాను. ఒక్కోసారి నేను ఇలా తీసుకొచ్చి ఆ కవర్ అలాగే పెట్టేస్తూ ఉంటా. ఎప్పుడన్నా అంత అవసరం లేదులే అని యూజ్ చేయకపోతే కొంచెం <laughs> తేమలాగా వచ్చేసి పాడవుతూ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా అలాగే జరుగుతూ ఉంటుంది. సరే ఈసారి అయితే ఇంకా మొత్తం వాటర్తో క్లీన్ చేసేసుకొని కొంచెం డ్రై అయిన తర్వాత డబ్బాలో పెట్టేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా మెంతికూర కూడా కాడలు అవి తీసేసి నీట్గా ఆకులంతా తీసేసుకొని పెట్టేస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకా ఎప్పుడు కావాలంటే అప్పుడు కుక్ చేసుకోవచ్చు కదా. ఇదైతే ఇంకా ఆఫ్టర్నూన్ అనమాట. ఆఫ్టర్నూన్ కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఇండియా నుండి వచ్చేటప్పుడు నేను మినప్పిండి తీసుకొచ్చుకున్నాను. అదే సున్నుండలు చేసుకుంటాం కదా, అది కొంచెం ఎక్కువ కాదు, ఒక హాఫ్ కిలో అట్లా. అదే ఫెస్టివల్ అప్పుడు వేయించుకొని ఇంకా బాగా ఇసురుకొని దాంట్లో బెల్లము, యాలక్ పొడి, కొంచెం కొబ్బరి అవన్నీ వేసుకొని దంచుకొని తీసుకొచ్చాను. అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చులే సరే అని చెప్పేసి. సరే ఇప్పుడు అవైతే చేద్దామని చెప్పేసి కొంచెం నెయ్యి అది వేడి చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ snacks కూడా చేశాను. మిక్స్డ్ దాల్తో snacks చేసా. ఇవైతే చాలా బాగున్నాయి. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఎంత బాగొచ్చినాయి అంటే అసలు తింటుంటే అదొక మంచిగా సౌండ్ వస్తూ కరకరలాడుతూ అలా వచ్చినాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. షార్ట్ వీడియోలు అప్లోడ్ చేస్తాను. రేపు అట్లా షార్ట్ వీడియోకి అయితే వస్తుంది. సరే ఇక్కడైతే చూడండి మినప్పిండి. ఇది నేను రోట్లో అలాగే విసుర్రాయి ఉండిద్ది కదా, దాంట్లో చేసుకొని తీసుకొచ్చా సంక్రాంతి అప్పుడు. ఇందులో సగం తీసి ఇప్పుడైతే ఉండలు చుట్టేస్తున్నాను. నెయ్యి ఒక చిన్న గిన్నె అయితే నెయ్యి పట్టింది మనకి లడ్డు రావటానికి కొంచెం. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అంటే ఆ బెల్లము అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నేను హాఫ్ కేజీ మినప్పప్పుకి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం అయితే యాడ్ చేసుకున్నా. రోట్లోనే చక్కగా అంతా దంచుకొని తీసుకొచ్చాను అనమాట.
ఇలా ఉంటే మనం పిల్లలకి కూడా ఎప్పుడన్నా కొంచెం పీరియడ్స్ వచ్చే పిల్లలకి అట్లా చేసిస్తూ ఉంటే కొంచెం తింటారు కదా. ఇప్పుడంతా కొంచెం నడుము నొప్పి అలా రాకుండా అలా పీరియడ్కి ముందైనా సరే మనం ఇవ్వచ్చు. పచ్చ పెసలతో చేసిన పప్పు, అలాగే ఇవి సున్నుండలు, ఇవి చక్కగా మనం కొంచెం పీరియడ్ రాబోయే ముందు ఒక వన్ వీక్ ముందు నుంచి అట్లా అలా ఇస్తూ ఉంటే కొంచెం బ్యాక్ పెయిన్ అలాంటిది లేకుండా ఉంటుంది. మా అమ్మాయి కూడా స్కేటింగ్కి అది వెళ్తూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది తనకి, కొంచెం పెయిన్స్ నార్మల్గా కూడా. సరే తనకి కూడా అలవాటు చేద్దామని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉంటా. సరే ఇదైతే ఇంకా ఈవినింగ్ ఇంకా లడ్డు అది ప్రిపేర్ చేసి snacks కూడా ప్రిపేర్ చేశాను కదా, ఆ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఇంకా మా అమ్మాయికి ఇచ్చేసాను. సరే స్కేటింగ్కి వెళ్ళాలి ఈరోజు, సరేనని చెప్పేసి కొంచెం జ్యూస్ ప్రిపేర్ చేద్దాం. కొంచెం కుదిరినప్పుడల్లా నేను ఈ బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈరోజు అయితే యాపిల్, క్యారెట్, బీట్రూటు, కీర ఇవి వేసాను. ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే కొంచెం మనకి బీట్రూట్ ఇవి మిక్సీలో అంత తిరగదు కదా క్యారెట్, సరేనని వాటర్ యాడ్ చేసుకున్నా. కుకుంబర్ కూడా ఉంది కాబట్టి బాగుంది. కొంచెం లెమన్ పిండాను. ఇలా చేసుకుంటే మనకి ఒక చిన్న బీట్రూట్ అయితే తీసుకున్నాను నేను. బీట్రూట్ మనకు ఒక మట్టి స్మెల్గా అదొక డిఫరెంట్ వాసనగా వస్తూ ఉంటుంది కదా. ఇలా మనం కుకుంబరు ఇవన్నీ యాడ్ చేయటం వల్ల ఆ స్మెల్ అయితే అంత అనిపించదు తాగేటప్పుడు. మా అమ్మాయి కూడా కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటుంది, ఇప్పుడైతే ఇష్టంగానే తాగుతుంది అనమాట. టేస్ట్ కూడా బాగుండిద్ది, ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే మేము ఇంకా టైం అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్కేటింగ్కి అయితే స్టార్ట్ అవ్వాలి. సరే అండి, ఈరోజు వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you so much. Bye.